లో రాష్ట్ర ప్రజలకి, ప్రత్యేకంగా విలేకరు సోదరులకి మేలు జరగాలని ఆకాంక్షతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఈ క్యాబినెట్ మీటింగ్లో రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి అనేక నిర్ణయాలు తీసుకోబడ్డాయని చెప్పేసి మనం చేస్తాము. దాంట్లో మొట్టమొదటిది, తిరుపతి జిల్లాలో యాభై పడకల హాస్పిటల్ని హండ్రెడ్ బెడ్స్కి అప్గ్రేడ్ చేస్తూ ఏడు కోట్ల నలభై నాలుగు లక్షల ఎనిమిది వేల మూడు వందల డెబ్బై మూడు అంచనా వ్యయంతో అప్ అప్గ్రేడేషన్ చేయటానికి క్యాబినెట్ అనుమతించడం జరిగింది. దీని మూలంగా అదనంగా నూట తొంభై ఒక్క పోస్టులు మెడి డాక్టర్స్ కానివ్వండి, లేకపోతే పారామెడికల్ స్టాఫ్ కానివ్వండి, నూట తొంభై ఒక్క మందిని మంజూరు చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. దీంట్లో ఏమిటంటే ఏడు కోట్ల నలభై నాలుగు లక్షల్లో తొంభై పర్సెంట్, నాకు తెలిసి నైంటీ పర్సెంట్ అనుకుంటాను, కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. కేవలం ten percent ten or fifteen percent రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. దీని మూలంగా ఏంటంటే మెరుగైన వైద్య సేవలు, వసతులు అన్నీ కూడా అక్కడ ప్రజలకి అందుబాటులోకి వస్తాయని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఎందుకంటే అడిషనల్గా ఆపరేషన్ థియేటర్స్ ఇవన్నీ కూడా ఏడు సెవెన్ is to one నిష్పత్తిలో, ఇందాక ఏదైతే ఏడు కోట్ల అరవై నాలుగు లక్షలు చెప్పానో సెవెన్ is to one నిష్పత్తిలో అంటే ఆరు పాయింట్ ఐదు ఒక కోట్లు కేంద్ర ప్రభుత్వం అంటే ఈఎస్ఐ కార్పొరేషను, తొంభై మూడు లక్షలు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి పెడుతుంది. రెండు వేల ఏడు వందల ఇరవై మూడు పాయింట్ సున్నా రెండు కోట్ల విలువైన రెండు ఇంజనీరింగ్ పనుల్ని టేకప్ చేయటానికి ఈరోజు మంత్రిమండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ వర్క్స్ని క్యాన్సిల్ చేసి వరల్డ్ బ్యాంకు, అదేవిధంగా ఏడీబీ ఎవరైతే ఈ అమరావతి నిర్మాణానికి ఆర్థిక సాయం చేస్తా ఉన్నారో వారి సూచనల మేరకు ఈ ఇంతకు ముందు ఉన్న టెండర్లన్నింటిని కూడా రద్దు చేసి మళ్ళీ ఫ్రెష్ టెండర్స్ని పిలవటానికి సూచనలు చేయడం జరిగింది ఈ ఫైనాన్షియల్ సంస్థలు. మరి దానికి ఈరోజు మంత్రిమండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాం. నేను బ్యాంక్స్ కానివ్వండి, లేకపోతే ఎవరైతే రుణాలు ఇస్తారో వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా పెట్టుబడి వస్తే, పెట్టుబడి పెట్టడానికి వస్తే వాళ్ళకి రుణాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదనే విషయం మనందరికీ కూడా తెలిసిందే. ఈరోజు అటువంటి పరిస్థితి నుంచి పూర్తిగా పరిస్థితి మారిపోయి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, పెద్ద పెద్ద యూనిట్స్ అన్నీ కూడా మన రాష్ట్రం వైపు చూస్తున్నాయని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను. దాంట్లో భాగంగానే ఈరోజు అనేక ప్రతిపాదనల్ని ఆమోదించడం కూడా జరిగిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. మరి one million metric tons per annum green hydrogen ఆధారిత గ్రీన్ అమోనియా తయారీ సామర్థ్యం గల Messrs A M Green Ammonia India Private Limited కాకినాడలో ఏర్పాటు చేసేందుకు చేసిన ప్రతిపాదనకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఈ ఫ్యాక్టరీని ఇంత ముందే రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించిన గ్రీన్ ఎనర్జీ పాలసీ ఏదైతే ఉందో ఆ పాలసీకి అనుగుణంగానే దీనికి మరి ఆమోదం తెలపడం జరిగింది. కాకపోతే వీరు ఈ స్టాంప్ డ్యూటీ ఎక్స్ ఎగ్జంప్షన్ కావాలని చెప్పారు. దాన్ని కూడా ప్రభుత్వం ఆమోద క్యాబినెట్ ఆమోదించిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా సౌత్ ఇండియాలోనే మొట్టమొదటి solar wind battery storage integrated project Messrs Clean Renewable Energy Hybrid three Private Limited సంస్థ ద్వారా నంద్యాల మరియు వైఎస్ఆర్ జిల్లాల్లో నూట పంతొమ్మిది మెగావాట్లు విండ్ ఎనర్జీ, నూట ముప్పై మెగావాట్లు సోలార్ హైబ్రిడ్తో పాటు బ్యాటరీ ఇంధన స్టోరేజ్ వ్యవస్థను కేటాయించేందుకు చేసిన ప్రతిపాదనను మంత్రిమండలి ఆమోదం తెలిపింది. సౌత్ ఇండియాలో ఎక్కడ కూడా ఇప్పటి వరకు అంటే విండ్ లేదా సోలార్ సపరేట్ దేనికి దానికి ఉన్నాయి, కానీ మూడు కలిపి ఇంటిగ్రేటెడ్ ప్రాజెక్టు సౌత్ ఇండియాలోనే మొట్టమొదటిదని చెప్పేసి ఈరోజు ఏదైతే ఆమోదం తెలిపిందో మొట్టమొదటిదని చెప్పేసి మనం చేస్తాను నేను.